Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నిజమేనా ఆ పెద్ద పులి వెళ్ళిపోయిందా? nirmal కుంటాల పరిసర ప్రాంతాలను గడగడలాడిస్తున్న ఆ పులి నిజంగా సురక్షిత ప్రాంతానికి తరలిపోయిందా? అటవీ శాఖ అధికారులైతే ఇదే చెప్తున్నారు. ఆ పులి సురక్షిత ప్రాంతానికి అంటే కవ్వాల్ అభయారణ్యంలోకి ప్రవేశించినట్లు ఆధారాలు లభ్యమయ్యాయని అధికారులు చెప్తున్నారు. ఇది ప్రజలకు గుడ్ న్యూసే. కానీ నిజంగా ఆ పెద్ద పులి అటుగా వెళ్ళిపోయిందా? ఈ పులులు వెళ్తున్నాయి, వస్తున్నాయి. maharashtra సరిహద్దులు దాటి వెళ్ళి వచ్చిన పులి కవ్వాల్ నుంచి మళ్ళీ బయటికి రాదన్న గ్యారంటీ ఏంటి? ఎస్, nirmal కుంటాల ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో టెర్రర్ రేపుతున్న పులుల్లో ఒకటి మాత్రం అటుగా వెళ్ళిపోయిందట. కవ్వాల్ ఫారెస్ట్లోకి ప్రవేశించిందట. దీంతో ప్రజలు ఊపిరి పీల్చుకోవచ్చని అధికారులు చెప్తున్నారు. ఇటీవల ఈ పులి పెద్ద ఎత్తున కలకలం రేపిన మాట తెలిసిందే. నిర్మల్లో సంచరించింది, పంట పొలాల్లో రైతులను బెదిరించింది, పశు సంపదను సంహరించింది. ఏకంగా మహబూబ్ ఘాట్ దగ్గర రోడ్డుపైనే హాయిగా విహరిస్తూ ట్రాఫిక్ జామ్కు కారణమైంది. ఎస్, ఈ పులి గత వారం 10 రోజులుగా కలకలం రేపుతోంది. ఈ పులిని సంరక్షించేందుకు అధికారులు చేయని ప్రయత్నం లేదు. అనేక చోట సీసీ కెమెరాలు పెట్టారు, ట్రాప్లు చేశారు. కానీ పులి ఎవరికీ చిక్కలేదు. అలా విహరిస్తూ వెళ్తూనే ఉంది. ఆ గ్రామం నుంచి ఈ గ్రామం, ఈ గ్రామం నుంచి ఆ గ్రామం, వీలైతే రోడ్డుపై సంచారం. కానీ పులి ఎవరికి చిక్కలేదు. గుడ్ న్యూస్ ఏంటంటే మానవులకు ఎలాంటి హాని కలిగించలేదు. అధికారులు మాత్రం నిశితంగా ఈ పులిని గమనిస్తూనే ఉన్నారు. ఇప్పుడు దొరికిన అడుగుజాడలను బట్టి అనేక గ్రామాల్లో పులి అడుగుజాడలను సేకరించిన అధికారులు ఆ పులి మెల్లమెల్లగా కవ్వాల్లోకి ప్రవేశించిందని చెబుతున్నారు. ఇది నిజంగా జరిగితే గుడ్ న్యూసే. అధికారుల నిర్ధారణ కొంతవరకు కరెక్టే కావచ్చు. కానీ అలా వెళ్ళిన పులి maharashtraకు వెళ్ళి తిరిగి వచ్చిందంటున్నారు. కవ్వాల్లోకి ప్రవేశించిన పులి మళ్ళీ తిరిగి రాదన్న గ్యారెంటీ ఏంటి? జనాలు నిజంగా హాయిగా ఊపిరి పీల్చుకోవచ్చా అంటే నో గ్యారంటీ. పులి వెళ్ళిన మాట వాస్తవమే కావచ్చు, కానీ పులి తిరిగి రాదన్న గ్యారంటీ మాత్రం లేదు.